చెడు స్నేహితులను విడిచిపెట్టేశాయి. అల్లరి చిల్లరుగా తిరిగేటటువంటి వారిని వదిలేశాయి. అల్లరితో కూడిన ఆటపాటలకు స్వస్తి పలుకో. చెడిపోయే నిన్ను చెరిపేసే వారికి దూరంగా ఉండో. తిండిపోతువైతే నీ నోటికి కత్తి పెట్టుకో. సోమరిపోతువైతే, నిద్రపోతువైతే లే. ఎందుకని? నీ జీవితంలో కొన్ని కలలు కన్నావు. ఆ కలలు సాకారం కావాలి అని అంటే ఖచ్చితంగా నువ్వు నిద్ర నీ నిద్రను జయించాలి, తిండిపోతనాన్ని జయించాలి, సోమరిపోతనాన్ని జయించాలి. బైబిల్ సెలవిస్తూ ఉంది, శ్రద్ధగా పనిచేయువాడు ఏం చేస్తాడట? ఏలుబడి చేస్తాడో, నాయకుడుగా ఉంటాడో. మీరు ఎవరైనా నాయకునిగా ఉండాలని ఆశపడుతున్నారా? అంటే పది మందిని నడిపించేవారిగా ఉండాలి, పది మందికి ఆదర్శంగా ఉండాలి, పది మందికి ఆశీర్వాదంగా ఉండాలి, పది మందికి ఉద్యోగం ఇచ్చేవారిగా ఉండాలి. ఆశించే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే చేయి చూపిస్తారా? ఎస్. అయితే బైబిల్ సెలవిస్తుంది ఏమని? శ్రద్ధగా పనిచేయువాడు నాయకుడు అవుతాడు. రండి చూద్దాం, పన్నెండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం. సామెతలు పన్నెండవ అధ్యాయము. పనిచేయువాడు ఏలుబడి చేస్తాడు. శ్రద్ధగా పనిచేసేవాడు పరిపాలిస్తాడు, నాయకుడిగా వర్ధిల్లుతాడు, బాస్గా ఉంటాడు, టీమ్ లీడర్గా ఉంటాడు, మేనేజర్గా ఉంటాడు. కిందే ఉంది చూడండి, సోమరులు వెట్టి పనులు చేయవలసి వచ్చును. మొదటిగా శ్రద్ధగా పనిచేసేవాడు ఏం చేస్తాడట? ఏలుబడి చేస్తాడు, పరిపాలన చేస్తాడు. మళ్ళా చెప్తున్నా, యోసేపునకు యెహోవా తోడై ఉండెను గనుక అతడు చేసినదంతయు కూడా అతని చేతిలో ఏమైందట? వర్ధిల్లెను. అతడు ఏ పని చేస్తే ఆ పనిలో సఫలీకృతమయ్యాడు. ఏ పని పట్టుకుంటే ఆ పనిలో అతడు విజయం సాధించాడు. కారణం, అతనికి దేవుడు తోడుగా ఉన్నాడు. అతనికి దేవుడు తోడుగా ఉన్నాడు. దేవుడు నీకు తోడుగా ఉన్నట్లయితే నువ్వు శ్రద్ధగా పనిచేస్తావు. రెండు, శ్రద్ధగా పనిచేసే